సార్
ఇంగ చెప్పు.
అని చెప్పడం రాదు సార్.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది నర్సుడు అండి, మూత పక్కన.
మోతే పక్కన.
అవునండి,
మీరు నే స్వతహాగా ఈ వృత్తోళ్ళేనా?
అవును, గౌడ్స్ అండి.
గౌడస్. ఎన్ని సంవత్సరాలు బట్టి కమ్మొచ్చి అమ్ముతున్నారు?
ఒక ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇరవై సంవత్సరాలు. ఎట్లా పర్లేదా, లాభం ఉందా?
అంటే మామూలుగా అండి, ఖర్చులు పోను ఒక వెయ్యి రూపాయలు మిగులుతాయి.
హ్మ్. ఎ- ఎన్ని కుటుంబాలు వస్తాయి ఖమ్మం?
దాదాపు ఒక యాభై కుటుంబాలకు వస్తాయి.
అంతా మోతే ఏరియా నుంచేనా?
మొత్తం మొత్తం ఏరియా.
అక్కడ ఈ తాటి వనాలు ఉన్నాయా?
ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అవి మీరు పెంచుకున్న తాటి వనాలా, గవర్నమెంట్ వేసిన తాటి వనం?
అంటే రైతులు వేసుకున్నాయి మొత్తం, రైతులు వేసుకున్నాయి.
హ్మ్. మీరు వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇవ్వాలా?
ఇక అంటే మామూలుగా కళ్ళు గీసి పోస్తాం వాళ్ళకి మేము.
కోసు హుహు.
తాళ్ళు ఇచ్చినందుకు కళ్ళు గీసి పోస్తాం వాళ్ళకి.
కళ్ళు కళ్ళు కళ్ళే మళ్ళీ ఇది ఇదే.
అయ్యి
ఇప్పుడు తాటి చెట్ల వలన ఏమేమి లాభం ఉంటుంది?
తాటి చెట్ల వల్ల మనకి ఇప్పుడు ముంజకాయలు వస్తాయి.
హ్మ్.
మళ్ళీ ఆ ముంజలు ఎండాకాలం చాలా చలవ మంచిది మనకి.
హ్మ్.
మళ్ళీ దానివల్ల ఇక పండు పంతే మళ్ళీ గేగులు వస్తాయి, తేగలు అవుతాయి పండు పంతే.
హ్మ్.
అవి అటు చాలా లాభం ఉంటుంది తాడు వల్ల. చాలా కళ్ళు కళ్ళు మంచి కళ్ళు వస్తుంది.
ఆ!
కళ్ళు కూడా మంచి మంచిది మంచిది. ముంజ ముంజల వల్ల ఇంకా ఎండాకాలం వడదెబ్బ తగలకుండా మంచిగా ఉంటుంది.
దాని ఆకులు ఏం చేస్తారు?
ఆకులతో తాటాకు గుడిసెలు కప్పుతారు, చలవ అనమాట.
హ్మ్.
రేకుల మీద ఆడ కప్పుకుని చల్లగా ఉంటుంది అనమాట.
ఆ! దాన్ని దాని కలప అది ఏమన్నా పనికొస్తదా?
పందిళ్ళు వేస్తారు. ఆ కలప కూడా పనికి వస్తుంది.
ఏం చేస్తారు కలప?
కలప కూడా మొద్దు మొద్దులు కూడా వాసాలకి వాటికి వాడతారు. తాటి తాటి కూడా వాసాలకి.
హుహు. ఇప్పుడు మీకు కళ్ళు సరిపోతుంది? కళ్ళు ఎన్ని లీటర్లు వస్తుంది మీకు?
కళ్ళు ఒక చెట్టుకి ఒక మన పది పది లీటర్ దాకా వస్తుంది. పది పది లీటర్ వస్తుంది.
ఆ! మరి అమ్మకం ఎట్లా?
ఇక అమ్ముతాం, అక్కడే అమ్ముతాం. సెలక్షన్ కానీ అమ్ముతాం.
ఇప్పుడు అక్కడ హైదరాబాద్ పంపించడం అలాంటి సరిపోద్ది ఇక్కడే.
అంత దూరం పంపండి, మాకు అక్కడే అయిపోద్ది మొత్తం, అక్కడ సరిపోతుంది.
ఆహా! లాభదాయకంగా ఉందది?
మంచి మంచి లాభదాయకం,
హ్మ్. కళ్ళు ఆరోగ్యానికి మంచిదా? చెడు?
చాలా మంచి అండి, ఆరోగ్యం చాలా మంచి.
ఆ! ఏమేం లాభాలుంటాయి దానివలన?
దానివల్ల ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మన కిడ్నీలో మన రాళ్ళు ఉన్న కరిగిపోతుంటాయి మంచిగా. మూత్రం కూడా మంచిగా ఫ్రీగా వస్తుంది. ఎండ కూడా వేడి కూడా కొట్ట కొట్టదు అనమాట, వేడి చేయదు.
హ్మ్.
చలవ చాలా చలవ అనమాట కళ్ళు.